హాయ్ ఫ్రెండ్స్, మీకు నా యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకున్నందుకు మీకు అందరికీ మొదటగా కృతజ్ఞతలు. అయితే ఈ యాప్ను నేను మరింత అప్డేట్ చేయించానండి. ఇప్పటివరకు ఉన్న సక్సెస్ సీక్రెట్ కరెంట్ అఫైర్స్ అనే యాప్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందనే విషయం ఇన్స్టాలేషన్ బట్టి చూస్తే నాకు అర్థమవుతుంది. అయితే మరింత సులభంగా మీకు చేరువవడం కోసము యాప్ను మరింత అప్డేట్ చేయించి న్యూ వర్షన్ను అందుబాటులో ఉంచాను. కాబట్టి ఇప్పటి వరకు మీ యొక్క ఫోన్లలో ఉన్న ఈ సక్సెస్ సీక్రెట్ కరెంట్ అఫైర్స్ అనే యాప్ను అన్ఇన్స్టాల్ చేసేసి మళ్ళీ గూగుల్ ప్లేలోకి వెళ్ళి మీరు న్యూ వర్షన్ను అప్లోడ్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే గూగుల్ ప్లేలోకి వెళ్ళి సక్సెస్ సీక్రెట్ కరెంట్ అఫైర్స్ అని టైప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇక్కడ రెండు ఐకాన్లు వస్తాయండి. ఈ రెండు ఐకాన్లు, ఇది మొదటి మీరు ఇప్పుడు మీ సెల్ ఫోన్లో ఉన్నది, ఇది ఓల్డ్ వర్షన్. ఇక్కడ కనిపిస్తున్న రెండవది న్యూ వర్షన్. కాబట్టి ఇప్పుడు మీ ఫోన్లలో ఉన్న ఈ యొక్క వర్షన్ను అన్ఇన్స్టాల్ చేసేసుకొని మీరు దీన్ని కనుక ఇన్స్టాల్ చేసుకుంటే మీకు న్యూ వర్షన్ అందుబాటులో ఉంటుంది. అయితే దానికి దీనికి తేడా ఏంటి అనే ఒక ఆలోచన మీకు రావచ్చు. ఇప్పుడు ఈ యొక్క కొత్త వర్షన్లో ప్రతి సబ్జెక్ట్ వైజ్గా ప్రాక్టీస్ బిట్స్ పెట్టాను. సబ్జెక్ట్ వైజ్గా ఆ సబ్జెక్ట్లో లెసన్ల వైజ్గా మీకు కొంతమంది కొన్ని కొన్ని సబ్జెక్టులలో వీక్ ఉంటారు, దాని గురించి ప్రాక్టీస్ చేయాలనుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కదాన్ని ఒక కలగూర గంపలాగా కాకుండా సపరేట్ సపరేట్గా వేరు వేరు సబ్జెక్టులను వేరు వేరు చాప్టర్ల విధంగా అందించడం కోసం క్విజ్ను అప్డేట్ చేయించి మీకు అందుబాటులో ఉంచాను. కాబట్టి దయచేసి దీన్ని అసౌకర్యంగా భావించకుండా నేను చేస్తున్న ఈ యొక్క ప్రయత్నానికి సహకరించగలని కోరుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క యాప్ను సక్సెస్ సీక్రెట్ అనే ఈ యాప్ను మీరు ఇట్లా చేస్తే ఇక్కడ వస్తుంది సక్సెస్ సీక్రెట్ కరెంట్ అఫైర్స్. కింద మాత్రం మీకు ఇక్కడ సక్సెస్ సీక్రెట్ మ్యాగ్ అనేది ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. దీన్ని మీరు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనుక మీకు చేసుకుంటే న్యూ వర్షన్ అందుబాటులోకి వస్తుంది. పాత వర్షన్ను అన్ఇన్స్టాల్ చేసేసేయండి. ఇప్పటి నుంచి మీకు ఆ పాత వర్షన్లో అందుబాటులో ఉండనండి సక్సెస్ సీక్రెట్. నేను అది త్వరలో డిజేబుల్ కాబోతుంది కాబట్టి అన్యథా భావించకుండా ఈ యొక్క కొత్త వర్షన్ను ఇన్స్టాల్ చేసుకొని నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరు ఈ యాప్కు మంచి రేటింగ్ కూడా ఇచ్చేసిన ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మంచి రేటింగ్ ఇచ్చేసి మంచి నాకు మరింత ఉత్సాహం వచ్చే విధంగా మంచి కామెంట్లు పెడుతూ చేయగలరు. ఏమైనా తప్పులుంటే మనస్ఫూర్తి నా యొక్క ఈమెయిల్ అడ్రస్ కింద ఉంటుంది కాబట్టి ఆ ఈమెయిల్ అడ్రస్కి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయగలరు. Thank you, best of luck అండి.